Welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది సింపుల్గా టేస్ట్గా ఉండే అరటికాయ ఫ్రై అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలాగా 3 అరటికాయలు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ పైన తోలంతా ఇలా చెక్కేయాలి. ఇలా 3 అరటికాయలకి పైన ఇలా తోలంతా చెక్కేసిన తర్వాత ఇలా 3 అరటికాయలని ఇలా నీటిలో వేసుకుని తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. అంతా ఒకేలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అరటికాయలన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇది ఇలా పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే మన స్టవ్ అయితే ఇలా ముట్టించేసుకుందాం. ఇలా ముట్టించేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీని మీద కళాయి అయితే ఇలా పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు వేయాలి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇప్పుడు ఈ నీళ్ళు కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయల్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు అరటికాయలన్నీ ఇలా వేసాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఇప్పుడు ఓపెన్ చేసి అరటికాయ ఉడికిందా లేదని చూద్దాము. ఇప్పుడైతే అరటికాయ వచ్చి బాగానే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ అరటికాయని ఒక బౌల్లో తీసుకుందాము. ఇలాగ నీళ్ళు మిగిలిపోయిన నీళ్ళని మనమైతే సాంబార్లోకైనా రసంలోకైనా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, అరటికాయ వచ్చి ఇలా ఉడకాలన్నమాట. ఇప్పుడు అరటికాయని ఇలాగ పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొబ్బరి, పచ్చి కొబ్బరి ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కోర్సుగా ఆడించుకొని తీసుకోవాలి. మీ కారం ఎంత కావాలో చూసుకుని పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు మరో కళాయి ఇలా పెట్టేసి స్టవ్ మీద ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, ఒక 3 ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోవాలి. ఒక్క ఉల్లిపాయ సన్న కట్ చేసుకుని వేయాలి. ఇలా వేసుకుని బాగా వేపుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు, ఇలా కొద్దిగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఉడకపెట్టుకున్న అరటికాయని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసాక ఒక నిమిషానికి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ పొడి వేసుకోవాలి. ఇంగువ పొడి ఉంటే వేయండి, లేకుంటే సిప్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, కొబ్బరి కోర్సుగా ఆడించుకుంది ఇప్పుడు ఇందులో వేసుకోవాలి.
ఇలా వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. ఎందుకంటే అరటికాయ ఉడకబెట్టేటప్పుడే ఉప్పు వేసాం కాబట్టి తర్వాత అయితే ఇలా కలుపుకొని చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఇలా కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక్క నిమిషానికి మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఎందుకంటే దాంట్లో నుంచి పచ్చివాసన పోవాలి కదా, అందు గురించి ఒక్క నిమిషానికి మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్క నిమిషం కూడా అయిపోయింది. సింపుల్గా అయితే అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పక అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాము. అలాగే నా రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.